మీ GK News, నిజం మా గళం.
నమస్కారం, welcome to GK news. Assembly ఎన్నికలు ముంచుకొస్తున్నటువంటి వేళ జిల్లా అధికార వైసీపీలో ఒక కుదుపు కుదిపేసింది. ఇంతకాలం తమకు డోకా లేదని ధీమాగా ఉన్న ఎమ్మెల్యేలకు అధిష్టానం షాక్ ఇచ్చింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ తిరస్కరించినట్లుగా ఏకంగా ముఖం మీదే చెప్పేసినట్లు చెప్పేసింది. ప్రధానంగా ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం ఎమ్మెల్యేలకు అధికార వైసీపీ షాక్ ఇచ్చింది. వచ్చే ఎన్నికల్లో సీట్లు తిరస్కరించినట్లు ముఖం మీదే చెప్పేసింది అధిష్టానం. అమరావతికి పిలిపించుకుని తీరిగ్గా షాక్ ఇచ్చి పార్టీ పరిశీలకుడు మిథున్ రెడ్డి వీరి స్థానంలో ఎవరికి టికెట్లు ఇచ్చి ఇస్తుంది అని చెప్పి మరీ సహకరించాలని హుకుం జారీ చేసింది. తమ టికెట్లు లేదంటున్న ముగ్గురు ఎమ్మెల్యేలు ఆగ్రహం చెందారు. సీఎం జగన్కు నేరుగా కలిసి తెలుసుకుంటానని తెగేసి చెప్పిన ఎమ్మెల్యేల యొక్క మాట వినకపోవడం విడ్డూరం. అధి అధిష్టానం సీటు నిరాకరించడంతో నేడు చంటిబాబు తన నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. జగ్గంపేట సీటు తనకే ఇస్తారని ప్రకటించుకుంటున్న తోట నరసింహం వర్గీయులు ఉత్సాహాలతో, ఊరేగింపులతో జగ్గంపేటలో ఆత్మీయ సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ, జగ్గంపేట నియోజకవర్గానికి నేనెంతో కృషి చేశానని, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా శక్తి వంచన లేకుండా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు తమ వంతు సాయం చేసి
ఈ జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశంలో వారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ సమావేశంలో వారిని కూడా మరి ఇక్కడ రావడం కలుసుకోవడం జరిగింది. మరి ఏదైనా ఈరోజు మన జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి మరి ఎంతో అభిమానంతో వచ్చేసినటువంటి అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి పెద్దలందరూ కూడా చెప్పారు, అనేక విషయాలు చెప్పారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, గత రెండు వేల నాలుగులో మరి ఇదే నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా, రెండు వేల తొమ్మిదిలో మరొకసారి శాసనసభ్యునిగా గెలుపొందినటువంటి నేను మరి రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రానికి రాష్ట్ర మంత్రిగా చేసినటువంటి పరిస్థితి. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా, రెండు వేల తొమ్మిది మరొకసారి నెగ్గి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయనతో పనిచేసే అదృష్టం నాకు కలిగింది. అంత గొప్ప నాయకుడి దగ్గర, అంత మహనీయుడి దగ్గర మరొక శాసనసభ్యునిగా పనిచేసే అదృష్టం రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల తొమ్మిది ఆయన చనిపోయే వరకు కూడా ఒక శాసనసభ్యునిగా పనిచేసేటువంటి అదృష్టం నాకు కలిగి, మరి ఆయన యొక్క తోడ్పాటుతో ఈ నియోజకవర్గంలో అనేక రకాలైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.